కృష్ణా జిల్లా ఉయ్యూరులో గ్రానైట్ లోడింగ్ విషయంలో రెండు కార్మిక ముఠాల మధ్య ఘర్షణ జరిగింది. గుంటూరు నుంచి గ్రానైట్ అన్లోడ్ చేయడానికి వచ్చిన కార్మికులపై స్థానికంగా ఉంటున్న కూలీలు దాడి చేశారు. తమ ప్రాంతంలో తామే పనులు చేయాలని చెప్పి గొడవకు దిగి దాడి చేశారని బాధితులు తెలిపారు. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు.
మేము గ్రానైట్ రాయికి బళ్ళు దింపడానికి వస్తాం సార్ అన్లోడింగ్కి. ఇక్కడ ఈ ఊరు ఉందని చెప్తే మాకు ఫోన్ చేస్తే మేము మంగళగిరిలో ఎక్కాం. ఎక్కినాక ఇక్కడికి వచ్చాం. తెల్లారిపోతుంది, ఒక దింపుకుందామని చెప్పి దింపుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసారు యూనియన్ వచ్చేసి మిమ్మల్ని ఎవరు దింపమన్నారు ఏందని చెప్పి ఆగారు. మేము ఆగాం. ఆగినాక వాళ్ళు మా కొడకలారా మీరు ఏ ఊరు ఎక్కడి నుండి వచ్చారా ఇక్కడ దింపడానికి అని చెప్పి మమ్మల్ని ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు నలభై మంది దాకా వచ్చి కొట్టారండి. మేము ఆ పాట అబ్బాయి బిరదలు నిగ్గుతంటే సైడ్ ఓనర్ని కూడా కొట్టారు. మేము ఆ పాట హాస్పిటల్కి వచ్చేసాం.
ముఠా వాళ్ళు వచ్చి కొట్టారండి. యూనియన్ ముఠా వాళ్ళు ఉంటే గ్రానైట్ దించుతుంటే దించొద్దు ఆగండి అన్నారండి. ఆగితే ఆగేమో సరే అని ఆగితే వాళ్ళతో మాట్లాడుకున్నాను. మేము ఆగుతామంటే మీరే వేడ దించుతాం మా ఊళ్ళో దించుతాకని వచ్చి అందరు కలిసి వచ్చి కొట్టారు.
ఉయ్యూరే ఉయ్యూరులో ఇల్లు కట్టుకున్నాం మేము. మేము గ్రానైట్ కొనడానికి గుంటూరు మాటూరు వెళ్ళాము, గుంటూరు జిల్లా చిలకలూరుపేట దాటాక. అక్కడి నుంచి లోడ్ చేసుకుని ఇక్కడ అన్లోడ్ చేసుకోవడానికి అక్కడి నుంచి మాకు తక్కువకి వస్తున్నారని మళ్ళీ అక్కడి నుంచి అక్కడి నుంచి మాట్లాడుకుని వచ్చాము. అక్కడి నుంచి మన ఇక్కడ ఉయ్యూరులో ఉంటుందని అక్కడి నుంచి ఫోన్ చేస్తే వాళ్ళు టన్నుకు ఆరు వందలు ఎక్కువ చెప్పారు రేటు. సర్లే మాకు ఆ రోడ్డు ఆ రేటు మాకు అవదలే అని చెప్పేసాను నేను. అయిపోయింది. వీళ్ళు తెచ్చుకున్నాను, మూడు వందలు తెచ్చుకున్నాను నేను, టన్ను మూడు వందలు తెచ్చుకున్నాను. అయిపోయింది. వీళ్ళు దించుతున్నారు. ఇప్పుడు నాకు అర్ధరాత్రి వచ్చింది లోడు, నాకు ఆ రోడ్డు బ్లాక్ అయిపోద్ది, నాకు అర్ధరాత్రి దించిపోతే అవ్వదు. ఇక్కడ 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 వాళ్ళ రేటు ఎక్కువ ఉంది, వాళ్ళు నైట్ అబౌట్ రాలేరు. కాబట్టి ఏంటంటే నేను వాళ్ళతో తెచ్చేసుకున్నా.
తాడేపల్లిగూడెం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ ఎక్కడ అంటే అక్కడ బళ్ళు ఎక్కించుకొని తీసుకెళ్ళి దించుకున్నారు. మమ్మల్ని ఎవరు ఇట్లా ఏమో అనలా. ఇక్కడ ఈ ఊళ్ళోనే జరిగింది. దారుణంగా కొట్టారండి మమ్మల్ని.